అంటే చాలా మందికి డౌట్ ఉంటుంది ప్రభుజీ, అంటే మ్యారేజ్ అయినాక కూడా బ్రహ్మచర్యాన్ని పాటించొచ్చా అనేసి.
మీకు ఆ బుక్ ఇచ్చానా?
అవును.
అందులో ఒక ఆన్సర్ చెప్తా.
ఉమ్.
చాలామంది పెళ్ళై కొంతమంది పిల్లలు కలిగాక ఆపరేషన్ చేసుకుంటారు కదా. ఆపరేషన్ ఎందుకు చేసుకుంటారు?
మళ్ళీ పిల్లలు పుట్టకుండా.
మరి కామం ఎందుకు? పిల్లలు పుట్టడానికే కామక్రియ. మరి ఆపరేషన్ ఎందుకు చేశారు? పిల్లలు పుట్టకుండా. దాంట్లో ఏం రాశారంటే కేవలం గర్భం ధరించడానికే కామక్రియ జరగాలి. ఆ తర్వాత ఆపరేషన్ చేసి అలా చేస్తుంటే ఆవిడ ఒక కాలికింద చెప్పులాంటిది, ఓ పర్మనెంట్ ప్రాస్టిట్యూట్ లాగా. The purpose of intercourse only to beget a child, not for sense enjoyment.
అంటే తప్పంటారా మరి అలా చేయడం?
పర్పస్ ఏంటి?
పిల్లలను పుట్టించడానికి.
అంతే. అది కాబట్టి చేయకూడదు.
అంటే ఏం జరుగుతుంది?
ఏంటి
అంటే లైక్ ఎనీథింగ్ అంటే తప్పు అంటారా దాన్ని?
శాస్త్రం అయితే చెప్పింది,
తప్పు అని చెప్తుంది శాస్త్రం అయితే.
మాతృత్వం కోసమే, ఇంకా మరో లేదు. ఎవరు బెర్నార్డ్ షా ఎవరో చెప్పారు, జీవితంలో ఎవరైనా ఆ ప్రక్రియ ఎన్నిసార్లు చేయాలి అంటే ఒకసారి అన్నాడు. మరి ఒకసారినా అన్నాడు ఎవడో. ఇయర్లీ వన్స్ అన్నాడు. అంతేనా అన్నాడు. అంటే ఓకే, ఓ తెల్లగుడ్డ కొనుక్కు పెట్టుకో అని చెప్పాడు. అంతే అంతే, ఇంకేం చెప్పలే. ఒక వైట్ క్లాత్ కొని పెట్టుకోండి అని చెప్పాడు. వైట్ క్లాత్ ఎప్పుడు వాడతారు? కప్పడానికి.
చనిపోయాక.
అంతే. You are dead, ఊర్ధ్వరేత అని చెప్తుంది శాస్త్రం. కాబట్టి మనం ప్రతి క్షణం purpose of human body is to get attain moksha. అది మానేసేసి ఇంకా అదో కుక్కలా పందిలా, ఈ నా మాటలు కాదండి. వృషభదేవుడు చెప్పాడు కుమారులతో, నాయం దేహో దేహబాజాన్ నృణాన్ కామాన్ కష్టాన్ అర్హతే విడ్భుజాయి. పందులు కూడా పొందే ఈ సౌఖ్యం కోసం ఈ మానవ జీవితాన్ని వ్యర్థం చేయకండి. అవసరం కొంచెం ఫుడ్డు, అవసరం నిద్ర, సస్టైన్ అవ్వడానికి అంతే. నాకు ఏసి ఉంటే కానీ నిద్ర పట్టదు, పరుపు ఉంటే కానీ నిద్ర పట్టదు అన్న మాటలు మాట్లాడకూడదు.
ఈరోజున్న యూత్ చాలామంది అడిక్ట్ అయిపోతున్నారు వాటికి.
ఎవరు తయారు చేశారమ్మా?
కారణం ఏంది మరి?
అది ఎవరు తయారు చేశారు? అలా ఎవరు తయారు చేశారు?
చెప్పండి.
ఇంట్లో వాళ్ళు. ఇప్పుడు మేము ఉన్నాం, నీకు ఉదాహరణ చెప్తా.
హ్మ్.
మా పెద్దన్నయ్య బావిలో నీళ్లు తోడేవాడు, చిన్న బకెట్లో ఆడు పోసేవాడు, మేము పట్టుకెళ్ళి గోళంలో పోసేవాళ్ళం అందరం అందరం. మా అమ్మ చపాతీ పిండి కలిపి ఒరే ఉండలు చేయమనేది, ఉండలు చేసేవాళ్ళు. బంగాళదుంప పాలు ఉడికిచ్చి తొక్కలు తీయమనేది, అమ్మ కూర చేసేది, మేము పూరీలు చేసేవాళ్ళం, అమ్మ వేపేది, మేము తినేవాళ్ళం. అలా అన్ని పనులు చెప్పేది మా అమ్మ. పేడ తీసుకొచ్చేవాళ్ళం, కల్లాపి వేసేది, బట్టలు ఆరేసేవాళ్ళం. అమ్మ ఒడియాలు పెడితే వెనకాల వెళ్ళి ఒడియాలు పెట్టేవాళ్ళం, కట్టెలు ఎండాకాలం పైన పెట్టేవాళ్ళం, నేను పెట్టా దించమనేది, పైకెక్కి దించేవాడిని. అన్నీ చేసాము. పని చేయాలి, పని చేయించాలి. బాగా చదువుకో, బాగా చదువుకో, చదువుకుని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో వేసి అంతే జరిగేది అదేగా.
<chuckles>
అందుకే పని చెప్పాలి, మగ పిల్లోడు లేదు ఆడపిల్ల లేదు, అన్ని పనులు చెప్పాలి, అన్ని పనులు. నేను ఇల్లు తుడిచాను, ఇంట్లో బట్టలు అంట్లు అన్ని పనులు చేసాం మేము అందరం, అందరం అన్నదమ్ములు అందరం అన్ని పనులు చేసాం మేము. అసలు మొహమాటం ఏం లేవు, అన్ని పనులు చేసాం. మా అమ్మ చెప్పినవి, మా నాన్నగారు చెప్పినవి. అది ఇంకోటి ఏంటంటే మాకు అసలు ఎదిరించడం అది మాకు తెలియదు. మమ్మీ నీకేం తెలదు, వాడు రాస్కెల్ అని అర్థం. అలా పెంచుతున్నా bad parenting cause of distress.
ఇప్పుడున్న యూత్ చ యూత్‌లో కొంతమంది అడిక్ట్ అయిపోతారు అలాంటి అలవాట్లకి. కానీ దాంట్లో నుండి బయటికి రావాలని కూడా ఉంటది. బట్ వాళ్ళు బయటికి రాలేకపోతుంటారు. అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళకి మీరు ఏం సజెషన్ ఇస్తారు?
ఏదైనా సాధ్యమేనా,
ఏదన్నా
సాధనాత్ సాధ్యతే సర్వం.
ఏదైనా టిప్ చెప్పండి వాళ్ళకి సజెషన్. లైక్ ఇట్లా చేస్తే వాళ్ళు బయటికి రావడానికి కొంచెం ఈజీగా రావచ్చు అనేసి.
ఇప్పుడు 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 సినిమా వాళ్ళు ఉంటారా,
హ్మ్.
నలభై దాటి యాభై అరవై కూడా వాళ్ళు యంగ్స్టర్స్కి ఎలా ఉంటున్నారు లుక్కు?
మెయింటెన్స్ మెయింటెనెన్స్.
ఏంటి మెయింటైన్ చేయాలి, పడుకోవచ్చుగా పడుకోవచ్చుగా. నాగార్జున అడిగారు ఏదో ఇంటర్లో, సార్ మీరు రాత్రులు తినరు కదా అన్నాడు కీరవాణి. లేదు తింటా, ఖచ్చితంగా తింటా, నేను భోజనం చేస్తా, కాకపోతే బిఫోర్ సెవెన్ చేస్తా, ఖచ్చితంగా ఐస్ క్రీమ్ తింటా, స్వీట్ తింటా అని చెప్పాడు. మధ్యాహ్నం భోజనం మీరు రైస్ తీసుకోరా సార్? నో, తీసుకుంటాను. అయితే దంపుడు బియ్యం తీసుకుంటా, ఇంత అన్నం తింటా, ఇంత కూర తింటా, ఇంత ఆకుకూర తింటా, అదేదో చికెన్ తింటా ఏవో చెప్పాడు.
హ్మ్.
ఇంత బ్రౌన్ రైస్ తింటాను, మన ఆకుకూరలు ఒక మూడు తింటాను, ఒక చికెన్ కానీ ఫిష్ కానీ అన్నీ తింటాను.
అయితే ఏం చేస్తాడు ఆయన? రోజు వర్కౌట్ చేస్తాడు.
కరిగిస్తాడు దాన్ని తిన్నదాన్ని.
చెప్పాడు మెటబాలిజం, కర్రీ తిని కరిగిస్తాడు.
హ్మ్.
మనమేమో బర్రెలా వరిలే వరి లేకుండా పడి ఒర్లుతుంటే దేశమే గతి బాగుపడిన ఈశ్వరోమని కుర్రాళ్ళు ఉంటే.
అంటే మరి ఆన్సర్ ఏంటి?
కాబట్టి నీ నీ నేనేమంటా అంటే వీళ్ళతో చెప్తాను పిల్లలతో, ఒరే అసలు మీరు అమ్మని నాన్నని తర్వాత ప్రేమించండి, దేవుణ్ణి తర్వాత ప్రేమించండి, దేశాన్ని తర్వాత ప్రేమించండి, ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి అమ్మ, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి చాలు.
ఆ!
నేను ఎదగాలి అని ఒక లక్ష్యం పెట్టుకుని, అసలు లేదుగా, ఎదురుగా లేకుండా పడుకోవడం, లేపేవాడు లేకపోతే అబద్ధం రెడీగా, యాక్చువల్ రాత్రి చాలా లేట్ అయిపోయింది రెడీ, రాత్రి పెట్టుకుంటాడు అబద్ధం, పొద్దున్న లేవ అడగని చెప్పేస్తాడు. ఇప్పుడు నీకు నీ మీద ప్రేమ లేకపోతే నేను ఎవ్వడూ బాగు చేయలేడు నాన్న. ఏమంటే ఇప్పుడు రేపు నేను నిద్ర నేను నిద్ర లేకపోతే నన్ను ఎవరిని అడుగుతారా? ఎవరు అడగరుగా. అంటే దేవుడు మంగళహారతి నాకు ఉంది కాబట్టి. అంటే ఇప్పుడు అప్పచ్చులు మీరు తిన్నా నేను తినలేదుగా, ఏం తిన్నా నేను తిన్నాను, వెయిట్ పెరుగుతాను భయము, పొద్దున్న లేవాలి లేనని భయము, అందుకని నేను ఒక పడుకు కూడా తిన్నాను. ఈ పండ్లు ముక్కలు కూడా నేను తిన్న రాత్రులు, నీకు లెక్చర్ వాళ్ళని అంతే తప్ప, లేకపోతే ఇగో ఇంత తేనె నాకి పడుకుంటా, లేకపోతే చాక్లెట్ తిని పడుకుంటా, నేను బెల్లం మొక్క అంతే. అది కూడా రేరుగా, నా నీళ్ళే. అందుకే మనకు ఉండాలి ప్రేమ, మన మీద మనకు ఉండాలి. నీ మీద నీకు ప్రేమ లేకపోతే దేవుడు కూడా ఏమేం చేయడు, ఏమీ చేయడు. అందుకే love yourself and develop yourself. ఇది పాడై ఇది పాడైపోద్ది, ఇప్పుడు పాడైపోద్ది పడిపోద్ది. ఇది పాడై పడిపోయే లోపల, ఇది పాడై పాడెక్కే లోపల ఏదో ఒకటి చేసి చచ్చిపో సొసైటీకి. నేతాజీ ఎందుకు మాట్లాడుతున్నావు? Is a fighter, Balagangadhar fighter, Sri Sri writer, నువ్వు జస్ట్ వెయిటర్. ఎవరికి ఉపకారం?
ఆ ఫైటర్ స్పిరిట్ ఎట్లా బిల్డ్ చేయాలంటారు మన లోపల?
బాగా విను, బాగా చదువు, పౌరుషం వచ్చేది. నువ్వేమో బాగా జొమాటోలో టమాటా బాత ఆర్డర్ ఇచ్చి రాత్రి రెండింటి పడుకుని తినేసి
అంటే సెల్ఫ్ కంట్రోల్‌కి సొల్యూషన్ సెల్ఫ్ లవ్ అంటారా?
Self love and with aim.
లక్ష్యం అనేది ఉండాలి.
ఇప్పుడు నేను మీకు పెట్టిన అప్పచ్చులు నేను కూడా తినొచ్చుగా, తింటే అది అలా గోల ఉంది
మీకు ఒక గోల్ ఉంది. అంటే ఆ గోల్ ఉంటే ఆటోమేటిక్‌గా అడిక్షన్స్ అన్నీ తగ్గిపోతాయి. ఇది this is what you want to say. అంటే అడిక్షన్స్ తగ్గాలి అంటే ఒక గోల్ పెట్టుకోండి.
కదా కదా. ఇప్పుడు నాన్న నేను ఇప్పుడు రైలు ఎక్కాలన్న మొన్న ఏ స్టేషన్లోను, తిరుపతిలోనా ఏమో ఇన్ని స్టేషన్ తిరిగేస్తున్నాం కదా, రైలు వాడు తిట్టకూడదు, ఆ రేణిగుంటలో వాడు అసలు డిస్ప్లే లేదు, మా భోగి ఎక్కడో, నాదేం పెద్ద బ్యాగు,
హ్మ్. హ్మ్. ఆ!
తెలియాలిగా. వాడు వచ్చాడు, పెద్ద ఏం ఎక్కువసేపు కూడా లేదు వాడు. మేము నా భోగి దగ్గరికి వెళ్ళేసరికి మూవ్ అయిపోతుంది అది. రెండు బ్యాగులు లక్కీగా ఎవరో అక్కడ ఉన్నారు గుమ్మంలో, అది ఇచ్చాను బయలేలో, ఎక్కాను. నా లక్ష్యం ఏంటి? మార్కాపురం వెళ్ళాలి, వెళ్ళాను. మరి మార్కాపురం నుంచి మళ్ళీ అర్ధరాత్రి రైలు ఎక్కాను. అలారం పెట్టుకున్నాను, లేచాను. లేస్తే విజయవాడ వచ్చింది. మూడు గంటలే గట్టిగా. ఈ వెదవలు లేచారు లేరు, అసలు నిద్రలేవు అనుకున్నాను. పాపం వాళ్ళు వచ్చారు, మళ్ళీ దిగాం, మళ్ళీ ఆటో ఎక్కాం, మళ్ళీ వెళ్ళాం. మళ్ళీ అదే రోజు మళ్ళీ బయలుదేరాం, బస్సు ఎక్కాం, మళ్ళీ వచ్చాం, మళ్ళీ రేపు బస్సు ఎక్కుతాం, మళ్ళీ అహోబిలం వెళ్తాం. ఏముంది? ఓపిక లేదు, కానీ లక్ష్యం ఉంది. అది
ఎనర్జీ లేకపోయినా లక్ష్యం ఉంటే ఆటోమేటిక్గా ఎనర్జీ అనేది జనరేట్ అయిపోద్ది బాడీలో.
అంతే కదా, అంతే కదా. నీకు ప్రేమ ఉండాలి, నీకు నీ మీద ప్రేమ ఉండాలి.
ఒక సన్యాసి జీవితంలో బ్రహ్మచర్యం అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
బేస్.
అసలు బ్రహ్మచర్యం అంటే ఏంటి? ఒక కామన్ మ్యాన్కి అర్థమయ్యే విధంగా చెప్పండి.
పెళ్లి చేసుకోకుండా ఉండడం బ్రహ్మచర్యం కాదు. బ్రహ్మచర్యం అంటే బ్రహ్మమునందు ఎల్లప్పుడూ రమించుతూ ఉండడం. అంటే always connect with higher purpose. ఇప్పుడు ఉదాహరణ, నేను వెళ్ళిపోవాలబ్బా తొందరగా. ఎందుకు వెళ్ళిపోవాలి? పొద్దున్న లేవడానికి. పొద్దున్న ఎందుకు లేవాలి? సెల్ చూడడానికి కాదు, టీ తాగడానికి కాదు. పొద్దున్న లేచి హారతికి వెళ్ళడానికి, హారతికి లేక జపం చేయడానికి, తర్వాత హోమం చేయడానికి, తర్వాత పూజ చేయడానికి, తర్వాత మేడెక్కి ఆదిత్యం చదువుకోవడం, తర్వాత భగవద్గీత, మళ్ళీ పురాణం చదువుకోవడం, ఇలా. So always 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 connect connect.
అంటే ఇప్పుడు బ్ర అంటే ఇప్పుడు ఇప్పుడు బ్రహ్మచర్యం అంటే ఓన్లీ సీమన్ రిటెన్షన్ ఒక్కటేనా స్వామి? Semen retention
అసలు అవన్నీ కాదు, నువ్వు హయ్యర్ పర్పస్ పని చేయి. మళ్ళీ ఇప్పుడు ఇన్ని కుర్చీలు ఉన్నాయి కదా ఇక్కడ, నిన్ను ఇక్కడి నుంచి పంపించేయాలనుకో, లే అనకుండా ఈ కుర్చీలన్నీ ఒక్కోటి తెచ్చి నీ మీద వేసేస్తే వెళ్ళిపోతావు, అవునా? బరువు పెరిగిపోయి తప్పించుకుంటావు కదా. అలా నువ్వు ఏదో కంట్రోల్ చేయడం అసలు అది టాపిక్ కాదు. అది నీ టాపిక్ ఏంటి? Higher purpose. నువ్వు ఆ పని మీద ఉండు,
higher power ఆటోమేటిక్గా ఇవన్నీ కంట్రోల్ అయిపోతాయి.
నీకు సంబంధం లేదు దాని. నువ్వు ఖాళీగా ఉంటే నేను కంట్రోల్ చేయాలి అని, నువ్వు ఖాళీ లేవు కదా అసలు.
అట్లా కంట్రోల్ చేయాలనుకుంటే ఇంకెక్కువ పెరుగుతాయి.
అసలు ఎందుకది? నీ పని నువ్వు చెయ్యి.
హ్మ్. హ్మ్.
వెనకటికి ఎవరో ఒక ఆయన గురువుగారి దగ్గరికి వచ్చి నాకు దీక్ష ఇవ్వండి అన్నాడు. అని దీక్ష ఇచ్చాడు మంత్రం ఏదో. ఇగో బాబు, నువ్వు జపం చేసేటప్పుడు, చెప్పండి గురువు, నువ్వు జపం చేసేటప్పుడు కోతి మా ఇంట్లోకి రాకూడదు అన్నాడు. సర్వనాశనం.
<chuckles>
వాడు పట్టుకుని అరే కోతి, మొత్తం కోతి, సర్వనాశనం.
అలా చేయకూడదు, అలా చేయకూడదు.
హ్మ్.
అసలు మనకి అది అక్కర్లేదు. ఇప్పుడు మన ఖాళీ ఎక్కడ చచ్చింది? ఇంద్రియాలతో ఇంద్రియాలతో పడేయడానికి అవి ఖాళీగా ఉండొచ్చు, నువ్వు ఖాళీగా లేవుగా. చాగంటి గారు చెప్తారు చూడు, ఎంత ఉంటారండి పరమాచార్యులు వారు అని పడిపోతారు, సన్నగా ఉంటారు. అలాంటి ఆయన రామేశ్వరం పంబన్ బ్రిడ్జి మీద ఆ అలలు దప్ దప్ అని కొడుతుంటే ఆ రైలు యొక్క ఆయిల్ కారిపోయిన ఆ పట్టాల మధ్య రాళ్ల మీద నడుస్తుంటే ఆ గాలికి పడిపోతావా నువ్వు? రైల్లో కూడా భయపడతావు మనం, తెలుసా నీకు? వెళ్ళేవు ఎప్పుడైనా? ఏంటి ఎక్కడికి ఎక్కడికి
రైల్లో. అదే రామేశ్వరం బ్రిడ్జ్.
వెళ్ళావా? వెళ్ళావా?
ఆహా! ఎళ్ళలేదు.
వెళ్ళి ఇప్పుడు కూడా రైలు అలా వస్తుంటే నీళ్ళు వచ్చే మనకు తగులుతాయి తెలుసా?
హ్మ్. అబ్బా!
రైల్లో ఆ సౌండ్కి భయం వస్తుంది, మనం భయం వేస్తుంది. అలాంటిది ఆ పెద్ద ఆయన నడిచి వెళ్ళిపోయాడు, ఇవతల పక్క నుంచి అవతల పక్క, అవతల పక్క నుంచి.
కారణం ఏమంటారు?
ఆయన నడక ఒకటే ఆయన నియమం. ఆయన మరి వాహనాలు ఎక్కరు, మరి పడిపోవాలిగా ఆ గాలికి ఆ విసిరి, మరి ఎందుకు పడిపోలే?
అదే. ఆ! అ అదే అడుగుతున్నాను.
That is power of controlling senses. అది బలం, దృఢత్వం. అది అది దృఢత్వం.
అంటే ఈవెన్ గృహస్థునికి కూడా అవసరం అంటారా బ్రహ్మచర్యం?
Why not?
ఏ విధంగా ఉపయోగపడతది?
ఏంటి ఉపయోగం? కుటుంబం బాగుంటుందిగా,
బ్రహ్మచర్యం వల్ల కుటుంబం బావుంటదా?
ఎందుకు బాగుండదు?
కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా ఆ సెంటెన్స్‌ని?
కాదా? ప్రభుపాదులు వారు ఏం చెప్పారంటే, my గృహస్థ డిసైపుల్స్ are my గృహస్థ బ్రహ్మచారి డిసైపుల్స్ అన్న. కాబట్టి నువ్వు సక్రమంగా ఉంటావు కదా, నువ్వు సక్రమంగా ఉంటావు, కుటుంబం బాగుంటుంది.